తెలుగు చిత్ర పరిశ్రమ ఇప్పుడు వివాదాల్లో చిక్కుకొని రాజకీయంగా, మతాల పరంగా విమర్శలు ఎదుర్కొంటుంది. ఈ సంక్రాంతికి ఇండస్ట్రీలోనే వివాదాలు ఏర్పడ్డాయి. పాన్ ఇండియా రేంజ్లో సూపర్ మ్యాన్ స్టోరీతో రూపొందిన హనుమాన్ మూవీ సోషియో ఫ్యాంటసీ జోనర్లో తెరకెక్కింది. హై రేంజ్ అంచనాలతో సంక్రాంతి కానుకగా ఎంతో గ్రాండ్గా రిలీజ్ చేయాలని ప్లాన్ చేశారు. ఇందులో భాగంగానే జనవరి 12వ తేదీన రిలీజ్ చేయబోతున్నారు. అదే రోజు సూపర్ స్టార్ మహేష్ బాబు, త్రివిక్రమ్ కాంబినేషన్లో గుంటూరు కారం మూవీ కూడా విడుదల కానుంది. 13వ తేదీన వెంకటేష్ సైంధవ్, 14వ తేదీన నాగార్జున నా సామిరంగ రిలీజ్ కానున్నాయి. హనుమాన్ చిత్రానికి ఏ ప్రాంతంలోనూ థియేటర్లు పెద్దగా దొరకట్లేదు. ఫలితంగా ఇది తెలుగు చిత్ర పరిశ్రమలో పెద్ద వివాదంగా మారిపోయింది. హనుమాన్ మూవీకి దిల్ రాజు థియేటర్లు రాకుండా అడ్డుకుంటున్నారని హిందూ సంఘాలైన బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ సంస్థలు హనుమాన్ మూవీకి మద్దతుగా నిలిచినట్లు, ఈ సంస్థల ద్వారా దిల్ రాజుకు బెదిరింపు కాల్స్ వస్తున్నట్లు ఓ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.